Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి పాస్తా ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో ఇంకా పిల్లలకి రోజు స్నాక్స్ ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా. సో ఇంకా నేను కూడా పాస్తా కావాలంటే పాస్తా తీసుకొచ్చిన మా పాప కోసం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బౌల్లో పాస్తా తీసుకున్న ఫ్రెండ్స్. దీన్ని వాటర్లో వేసేసుకున్న, మరిగే వాటర్లో వేసేసి కొంచెం ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి ఇది ఉడికే వరకు. ఆయిల్ ఎందుకు వేస్తామంటే ఇది వచ్చేసి ఒకదానికొకటి స్టిక్ కాకుండా ఆయిల్ వేస్తామన్నమాట. చూ చూసారా ఫ్రెండ్స్ ఎట్లా విడివిడిగా మంచిగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని తీసేసుకుంటున్నా ఒక బౌల్లోకి. ఉడకబెట్టింది పక్కన పెట్టేసుకొని ఒక టూ త్రీ టొమాటోస్ అండ్ ఒక పెద్ద ఆనియన్ అండ్ పచ్చిమిర్చి తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్లో ఆనియన్స్ అండ్ చిన్న వెల్లుల్లిపాయ చాప్ చేసేసుకున్నా. వెల్లుల్లిపాయ ఇంకొంచెం వేసుకుంటే టేస్టీ ఉంటుంది కానీ మా పిల్లలు తినరు, అందుకనే వేయలేదు. ఇప్పుడు వచ్చేసి టమాటోస్ కూడా వేసుకుంటున్నా. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇందులో లైట్గా సాల్ట్ వేసిన, లైట్గా కారం వేస్తున్నా. కొంచెం కారం ఎక్కువ అయింది ఫ్రెండ్స్, అంటే మా కారపొడి కొంచెం ఘాటు ఎక్కువ ఉండడం వల్ల పిల్లలకి కాస్త కారం అయింది, బట్ తిన్నారు. లైట్గా గరం మసాలా వేసుకుంటున్నా, లైట్గా ధనియాల పౌడర్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే లైట్గా సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఇది ఆరిగానో, ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. పిజ్జా టాపింగ్ ఇది యాక్చువల్గా దీంట్లో కూడా వేసుకుంటారు. నా దగ్గర అవైలబుల్గా ఉండే సో వేసేసుకున్నా. అది వేసుకోకుండా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఈ ఫ్రైలో మనం ఈ వేడి చేసి పెట్టుకున్న పాస్తా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం ఫ్రై చేసిందంతా ఈ పాస్తాకి పట్టేలాగా. చూసారా ఫ్రెండ్స్, చూడ్డానికి ఎంత యమ్మీగా ఉందో, తింటే ఇంకా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, యమ్మీగా తింటారు.